గ్రీనరీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ క్యాంపు నిర్వహించారండి. ఈ క్యాంపులో ఈ గ్రామాలు చుట్టుపక్కల కూడా తిరిగి అందరికీ సేవ అందించాలనే ఉద్దేశంతో ఈ గ్రీనరీ ఛానల్ వారు చాలా కష్టపడ్డారండి. వారి ద్వారా ఏంటంటే ఇక్కడ గ్రామీణ ప్రజలు కూడా చక్కగా వచ్చి చూపించుకుని వెళ్ళారు. దాదాపు 100 మంది దాకా వచ్చి వెళ్ళారండి.
హలో అండి, ఇదిగోండి ఈరోజు మేము కండక్ట్ చేస్తున్న మెడికల్ క్యాంప్ ఇదేనండి. దీనికోసమే నిన్నంతా అనౌన్స్మెంట్ చేశాం కదండి. ఈరోజు మెడికల్ క్యాంప్ జరుగుతుంది, చూద్దురండి ఒకసారి. సెక్షన్ కూడా ఉందండి, అది కంటి పరీక్షలండి. అలాగే కంప్యూటర్ టెస్ట్ కూడా చేస్తున్నారండి, కంటి పరీక్షలు. ఇదేనండి మనం నిన్న మన కంటి పరీక్షలు చేస్తారండి డాక్టర్ ashraf ali గారు మన మెడికల్ క్యాంప్కి వచ్చారు. అలాగే కంప్యూటర్ టెస్టింగ్ కూడా చేస్తున్నారండి. హలో అండి, మనము ఈరోజు మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసాం కదండి మా విలేజ్లో. అందులో భాగంగా కంటి వైద్య నిపుణులు కూడా వచ్చారండి. వారిని వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం అసలు ఎలా వాళ్ళు స్వతహాగా వచ్చారండి మాకు క్యాంప్లో. మేము ఇలా మెడికల్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాం అనగానే వాళ్ళు మేము కూడా జాయిన్ అవుతాం మీ మెడికల్ క్యాంప్లో, మేము కూడా మా సర్వీస్ అందిస్తామని మాతో పాటు జాయిన్ అయ్యారు. వారి మాటల్లోనే తెలుసుకుందాం. అసలు మీరు ఈ ఫీల్డ్లోకి ఎప్పటి నుంచి వచ్చారండి? ఎప్పుడు వచ్చారు? ఎప్పటి నుంచి సర్వీస్ చేస్తున్నారు? ఈ కంటి పరీక్షలు చేయడం, గ్లాసెస్ ఇవ్వడం ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చేస్తున్నారు?
నమస్తే అండి, నా పేరు అష్రఫ్, కొత్తగూడెం అండి మాది. మేము గత 10 ఏళ్ళ నుంచి మన గ్రామీణ ప్రాంతాలు చుట్టుపక్కల ఉచితంగా కంటి సేవ చేస్తున్నామండి. Greenery life channel YouTube channel ద్వారా మనకు పరిచయం అయ్యారు. పరిచయం ఇలాంటి సేవలు మేము కూడా చేస్తాం, మాతో పాటు కలవండి అనగా మేము కూడా వారి మాటను కాదనలేక వచ్చామండి. అలాగే చుట్టుపక్కల తిరిగి సేవలు చేస్తుంటాం. మేము విజయవాడ సుబ్బారావు ఎస్కే కంటి హాస్పిటల్లో వర్క్ చేసేవాళ్ళం. తర్వాత ఇటు వచ్చేసి తెలంగాణలో ఇక్కడ ఐ క్యాంపులు నిర్వహిస్తుంటాం. ఇలాగా ఉచితంగా కంటి సేవ పరీక్షలు చేయాలనే ఉద్దేశం ఏంటంటే, కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడ పరీక్షలు చేయించుకోవాలి అంటే వీళ్ళకి పనుల వల్ల, ఒత్తిడి వల్ల కుదరకపోవటం వల్ల వీళ్ళు ఏంటంటే అంత దూరం రాలేక అనేక కంటి జబ్బులతో బాధపడుతున్నారు. దాని గురించి ఏంటంటే మనం ఇలాంటి సేవలు చేయాలనే ఉద్దేశంతో మేము ఏంటంటే ఊరూరు తిరిగి ఇలాంటి క్యాంపులు నిర్వహిస్తుంటాం. అయితే మన గ్రీనరీ యూట్యూబ్ ఛానల్ వారు పరిచయం అయిన తర్వాత మేము ఏంటంటే ఆ వారి ద్వారా కూడా క్యాంపులు నిర్వహిస్తున్నాం అన్నమాట. కంటి జోళ్ళు అవసరం ఉన్న వాళ్ళకేమో కళ్ళ జోళ్ళు ఇస్తుంటాం. దాంతోపాటు కంటి ఆపరేషన్ కూడా ఉచితంగా చేయించడానికి ప్రయత్నిస్తుంటాం అన్నమాట. ఇలా కంట్లో ఏమన్నా కంటి వ్యాధులు ఉన్న వారికి ఏంటంటే చుక్కల మందులు కూడా ఉచితంగా సప్లై చేస్తున్నారు.
ఇప్పుడు మీరు ఇలా కంటి పరీక్షలు చేస్తున్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఏమన్నా హాస్పిటల్లో వర్క్ ఏమన్నా చేస్తున్నారా, లేదా ఓన్గా షాప్ ఏమన్నా రన్ చేస్తున్నారా? అంటే మీ వృత్తి షాప్ రన్ చేయడమా? మీకు ఆదాయం ఎలా వస్తుంది అంటారు?
అంటే అండి, మాకు అనేక హాస్పిటల్స్ నుంచి సంబంధాలు ఉంటాయండి. మా ఏంటంటే వారి ద్వారా చేస్తుంటాం, ఇలాంటి క్యాంపులు నిర్వహిస్తుంటాం. అదే కాకుండా ఏంటంటే మాకు కొత్తగూడెంలో కూడా హాస్పిటల్ ఉందండి, షాప్ కూడా ఉందన్నమాట. దాని ద్వారా ఏంటంటే ఇలాంటి క్యాంపులు నిర్వహిస్తూ ఉంటాం అన్నమాట. మా గత 40 సంవత్సరాల నుంచి నా వృత్తి ఇదేనండి.
ఇప్పుడు మెడికల్ క్యాంప్ అనగానే మా దగ్గరికి ఇప్పుడు ఎక్విప్మెంట్ అంతా తీసుకొచ్చారు మీరు. ఈ ఎక్విప్మెంట్ అంతా మీరు ఓన్గా తీసుకున్నవేనా?
ఈ మెడికల్ క్యాంపులకండి ఇది ఏఆర్ అంటారు, ఇది కంప్యూటర్ eye టెస్ట్ చేసేది.
కంప్యూటర్.
ఇది తీసుకెళ్తూ ఉంటామండి. ఇది ఎక్విప్మెంట్ వచ్చి నాదేనండి. ఈ ఎక్విప్మెంట్ ద్వారా ఏంటంటే ప్రతి చోట కూడా కంటి పరీక్షలు నిర్వహిస్తుంటాం అన్నమాట.
ఈరోజు మా ఛానల్ ద్వారా మీరు క్యాంప్ని చేశారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ ఒపీనియన్ చెప్పండి. మీకు సాటిస్ఫాక్షన్గా ఉందా? ఓపీలో ఎంతమంది వచ్చారు?
మన గ్రీనరీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ క్యాంపు నిర్వహించారండి. ఈ క్యాంపులో ఈ గ్రామాలు చుట్టుపక్కల కూడా తిరిగి అందరికీ సేవ అందించాలనే ఉద్దేశంతో ఈ గ్రీనరీ ఛానల్ వారు చాలా కష్టపడ్డారండి. వారి ద్వారా ఏంటంటే ఇక్కడ గ్రామీణ ప్రజలు కూడా చక్కగా వచ్చి చూపించుకొని వెళ్ళారు. దాదాపు 100 మంది దాకా వచ్చి వెళ్ళారండి. ఈ క్యాంపు ఏంటంటే వారి ద్వారా నిర్వహించారు, చాలా చక్కగా నిర్వహించారండి. మాకు కూడా వారు అడగంగానే కాదనలేక వచ్చాము మేము. చాలా చక్కగా చూసుకున్నారు, మాకు చాలా చక్కగా నిర్వహించారు. ఇలాంటి క్యాంపులు ఏంటంటే మరిన్ని చోట్ల నిర్వహించాలని కోరుతున్నామండి వారికి.
Thank you sir, మీరు పిలవగానే వచ్చినందుకు, మా క్యాంప్లో భాగమైనందుకు thank you. అలాగే మీరు ఇంకా మరిన్ని ఇలా సేవలు అందించాలని కోరుకుంటున్నాం.
ఈ ఛానల్ చూస్తున్న వారందరికీ నా విన్నపం అండి. ఇది గ్రీనరీ యూట్యూబ్ ఛానల్ అండి. చాలా చక్కటి ఛానల్ ఇది. ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాం. వీరి ద్వారా మరిన్ని ఇలాంటి క్యాంపులు నిర్వహించాలని గ్రీనరీ ఛానల్ వాళ్ళని కూడా కోరుకుంటున్నాం.
Thank you sir.